హలో అండి, రాత్రి బిగ్ బాస్లో చూశారు కదా. బిగ్ బాస్లో అసలు ఎట్లా అంటే నాకైతే అసలు ఎంత నవ్వొచ్చిందని అంటే, నిన్న ఆఫ్టర్నూన్ ప్రోమో ఆల్రెడీ మనం చూసాము, కానీ నిన్న ఈవినింగ్ నాగార్జున సార్ మరీ వేసి చూపించి ఆయన సార్ ఎంజాయ్ చేస్తూ మనకు కూడా ఎంజాయ్మెంట్ ఉండేది కదా. ఎవరిదో కాదండి, రాముది. రాము చూశారు కదా ఎలా ఉందో. కొంతమందికి బయట కూడా అలానే ఉండిద్దండి. ఎందుకంటే పక్కింటి వాళ్ళు గొడవ పడ్డా కానీ, ఎదురింటి వాళ్ళు గొడవ పడ్డా కానీ, ఎవరన్నా కొట్టుకున్నా కానీ, ఎవరన్నా నెట్టుకున్నా కానీ, తన్నుకున్నా కానీ కొంతమందికి చాలా ఉత్సాహం అనిపించింది చూడటానికి, ఎంజాయ్ చేస్తుంటే. ఒక్కోసారి మేము కూడా అంతేను, ఎవరైనా తిట్టుకున్నప్పుడు కూడా వెళ్ళి అలా నుంచొని చూస్తూ ఉంటాం అనమాట. అంటే కొన్ని సందర్భాలు ఏంటంటే మనం చూడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాము. ఇక అలాంటప్పుడు మనం చూసి రావటం అనమాట. అంటే అందరూ ఎంజాయ్ ఏం చేయరులేండి, కాకపోతే కొన్ని సందర్భాలలో ఎంజాయ్ చేస్తారు. మనకి నిన్న బిగ్ బాస్ షోలో నిన్న నాగార్జున సార్ అయితే సాటర్డే ప్రతిదీ మనకి ఎవ్రీ సాటర్డే వస్తారు, నాగార్జున సార్ వస్తారు. వీక్ మొత్తం ఎవరు మిస్టేక్ చేశారనేది నాగార్జున సార్ చెప్తారు. అలానే ఎవరెవరికి ఎలా గడి పెట్టాలో గడి పెడతారు, ఎవరికి ఏం మిస్టేక్ చేశారో అవైతే వాళ్ళకి చూపిస్తారు. సో కొంతమందికి వార్నింగ్లు ఇస్తారు, కొంతమందికి ఏమో మెచ్చుకుంటారు, కొంతమందికి ఇలా చెయ్యొద్దు అని చెప్తారు. ఇలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు అని చెప్పిన వాళ్ళలో మన దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి గారి ముందుంటారండి. ఎందుకంటే నాగ్ సారు చెప్పారు ఆవిడికి, ఆవిడ మార్చుకుంటుంది. కాకపోతే ఏంటంటే బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు ఎలిమినేషన్లో ఆమె ఉంది, ఎలిమినేట్ అయిపోయింది. బట్ ఏంటంటే కొంతమంది బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత మనం చాలా మందిని గమనించామండి. మెయిన్ సోహెల్ ఉన్నారు కదా, సోహెల్ అయితే ఎంత కోపంతో ఉన్నాడండి. మళ్ళీ అలానే మనకి లాస్ట్ పల్లవి ప్రశాంత్తో పాటు ఎవరో ఉన్నారు కదా, ఆయన కానీ వీళ్ళందరికీ చాలా కోపాలు ఉన్నా కానీ బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు కోపాలు అనేది కంట్రోల్ చేసుకున్నారు. ప్లస్ ఎలా ఉండాలి అనేది గ్రహించారు. అలానే ఇప్పుడిప్పుడు నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. మీరు గమనిస్తే నిన్న ఎపిసోడ్లో మాధురి గారిని నాగార్జున సార్ అన్నప్పుడు మాధురి గారు ఒక మాట అన్నారు, సార్ నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను సార్ అని అన్నారు. నాకు తెలిసైతే ఆమె వచ్చిన 2 వీక్స్లోనే, అంటే మనం ఏంటంటే బిగ్ బాస్లో ఉన్నది మాత్రమే చెప్పాలండి, అంతే తప్ప వేరే పర్సనల్ ఏం మనం డిస్కషన్ చేయము. రివ్యూవర్స్ రివ్యూ ఇస్తేనే బిగ్ బాస్ కొంచెం పాపులర్ అయితే అయ్యిద్ది ఖచ్చితంగా. అది నేనే కాదులేండి, అందరూ రివ్యూ ఇస్తారు కదా. ఇక్కడ ఏంటంటే మనము మనుషులు అనేది మారుతారండి ఖచ్చితంగా, ఎక్కడో ఒకరు మారుతారు. అందరికీ కోపాలు ఉంటాయి, అందరికీ ఆవేశాలు ఉంటాయి, అందరూ ఎవ్వరు కూడా ఏ మంచోళ్ళు లేరండి. ఇప్పుడు ఎక్కడో ఒకరు ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇక్కడ మనం మాధురి విషయం మాట్లాడుకుంటే, మాధురి గారు వచ్చినప్పుడు చాలా ర్యాష్గా ఉన్నారండి, చాలా ఇదిగా ఉన్నారు, చాలా యాటిట్యూడ్తో ఉన్నారు, చాలా బిహేవియర్ కానీ మాట్లాడటం కానీ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. బట్ మనం గమనిస్తే ఏదైనా మనం ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలి. మాధురి గారు చాలా మారారండి. ఆమె 2 వీక్స్లోనే ఆమె ఇంత చేంజ్ అయితే వచ్చింది. బట్ ఇంకొక 4-5 వీక్స్ ఉంటే ఆమె పూర్తిగా అసలు ఆమె అంటే ఏంటి, ఆమె ఎలా మాట్లాడుతుంది, ఎంత యాటిట్యూడ్గా ఉంటుంది, ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, ఏ విధంగా ఆమె నోటు దురుసుగా మాట్లాడుతుంది అనేది ఆమె కొద్దిగైనా తెలుసుకునిద్ది. ఇప్పుడు 2 వీక్స్లోనే ఆమె నాకైతే ఒక 30 కన్నా ఒక 40% ఆమె చేంజ్ అయిందని నేను చెప్తాను. ఎందుకంటే ఆమె ఫ్రాన్గా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడినా కానీ కొంచెం యాటిట్యూడ్ చూపించింది. అది అఫ్కోర్స్ ఇప్పుడు అందరికీ ఉండాలి అది ఆడపిల్లలకి. కాకపోతే ఏంటంటే కొంచెం ఓవర్గా చూపిస్తుంది అనమాట అది. బట్ చాలా వరకు అయితే మారిందండి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి. చాలా అంటే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక ఎక్కడో ఒకట మార్పు అనేది వస్తుంది. బట్ ఆమె bigg boss షోలో అయితే కొద్దిగా మారిందండి. నిన్న కూడా అదే విషయం చెప్తుంది ఆమె, సార్ నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను సార్, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను సార్ అని చెప్పింది. మరి అది చాలు కదండి. ఎందుకంటే ఆమె వచ్చినప్పుడు చాలా అసలు హైపర్గా ఉందండి. ఎంత హైపర్గా ఉందంటే చాలా హైపర్గా ఉంది, చాలా వరకు కూడా మారింది. బట్ ఏంటంటే అన్లక్కీ ఈరోజు మనకి ఏదైతే ఆయన ఉన్నారు కదా, ఆయన పేరు ఏదో ఉందండి, ఆయన ఈమె ఉన్నప్పుడు ఈమెకే తక్కువ ఓట్లు పడినాయి. సో ఈమె అయితే ఎలిమినేషన్ అయిపోతుంది ఈరోజు. ఆల్రెడీ అయిపోయే ఉండిద్ది, షూట్ అయిపోయే ఉండిద్ది. నేను ఆఫ్టర్నూన్ వాయిస్ ఇస్తున్నాను కదా. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే ఈసారి ఇమానుయేల్ గారు కూడా సార్ అయితే క్వశ్చన్ చేయటం జరిగింది. అంటే ఇమానుయేల్ గారు లాస్ట్ వీక్ కెప్టెన్ కాబట్టి కెప్టెన్లో ఆయన ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేశాడు, ఎలా చేశాడు నాకు సార్ ఆల్రెడీ చెప్పారు. బట్ ఏంటంటే కొద్దిగా విషయంలో మనకి కొన్ని అంటే అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ తనూజని ఎలిమినేషన్ చేసి ఉన్నారు కాబట్టి ఎలిమినేషన్ చేసేది కూడా ఒక రీజనబుల్గా ఎలిమినేషన్ చేయాలి ఏదైనా ఒకటే. ఎందుకంటే ఎలిమినేషన్ అనేది బయటికి వెళ్ళిపోతున్నారు కదా వాళ్ళు షో నుంచి. సో వాళ్ళు మేబీ వాళ్ళు మనం వేసే రీజన్స్ అంటే చిన్న చిన్న రీజన్స్ వలన బయటికి వెళ్ళిపోకూడదు ఒక కంటెస్టెంట్స్. అంటే వాళ్ళు ఏదో నిరూపించడానికి బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు బయటికి వెళ్ళకూడదు అన్న నాకు సార్ ఆలోచన ఏంటంటే కరెక్ట్గా మీరు నామినేషన్ చేయాలి, రీజన్ ఉంటేనే చేయాలి, ఏదైనా కానీ రీజనబుల్గా ఉండాలి నామినేషన్ అనేది నాకు సారు ఇమ్మానుయేల్ గారికి చెప్పారు. అది ఇంకోటి చూసుకుంటే మనకి సేమ్ అండి, సేమ్ సేమ్ తొక్కలో క్యాప్టెన్, తొక్కలో క్యాప్టెన్, తొక్కలో క్యాప్టెన్ అని పదే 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 అని మళ్ళీ మాట మార్చిన సంజనా గారు. నిన్నైతే ఎక్కువ నాకు అనిపించింది ఏంటంటే నాకు సార్ సంజనా గారినే కొంచెం క్లాస్ ఎక్కువ పీకినట్టుందండి, పీకారనిపిస్తుంది. ఎందుకంటే మనకి సుమన్ శెట్టి గారు చూసుకుంటే ఇక్కడ ఏంటంటే బిగ్ బాస్ షోలో మనకి ఆల్రెడీ ఫైనలిస్ట్లో సుమన్ శెట్టి గారు అయితే ఖచ్చితంగా ఉంటారు, అది మాత్రం ఎవ్వరు మార్చడానికి లేదు. ఎందుకంటే ఆయన ఆట ఆడుతున్నాడు, నిజాయితీగా ఉంటున్నాడు, ఎక్కడ వాయిస్ రేస్ చేయాలో అక్కడైతే వాయిస్ రేస్ చేస్తున్నారు, ఎవరికి సపోర్ట్ ఇవ్వట్లేదు, అలానే ఫాల్ గేమ్ ఆడట్లేదు, అలానే ఎవరిని కూడా నోటి దురుసుగా కానీ ఉచితంగా అంటే అన్నెసెసరీగా కానీ ఇలా అయితే మాట్లాడలేదు. కాబట్టి సుమన్ శెట్టి గారు ఖచ్చితంగా కూడా టాప్ 5లో ఉంటారని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా మనకి విషయానికి వస్తే ఈ ముందుగా సంజనా గారు ఉన్నారు కదా, సంజనా గారు అయితే ఏమన్నా తొక్కలో క్యాప్టెన్, తొక్కలో క్యాప్టెన్ అనేసి అన్నారు కాబట్టి మనకి అది మళ్ళీ ప్రోమో వేసి చూపించారు నాకు సారు. ఈసారి కొంచెం ఎక్కువ గడి పెట్టింది ఎవరికంటే సంజనా గారికనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె ఆల్రెడీ అలా బిహేవ్ చేసింది అనమాట. ఎందుకంటే ప్లేట్ అలా విసిరేయటం కానీ, కోపం వచ్చినప్పుడు ఎవరైనా ప్లేట్లు విసిరేస్తారండి. కాకపోతే ఏంటంటే అక్కడ బిగ్ బాస్ షోలో ఎందుకంటే వాళ్ళకి అసలు గొడవలు అయ్యేది ఫుడ్ దగ్గర అనమాట. టాస్క్ల దగ్గర 1% అయితే వాళ్ళ గొడవలు ఫుడ్ దగ్గర 2 to 3% అయితే అవుతాయి. ఎందుకంటే ఫుడ్ సఫిషియెంట్గా అందరికి ఉన్న వాటిలోనే సర్దుకోవాలి కాబట్టి. సో అదనమాట. ఇక్కడ మనకి ఈరోజు రేషన్ మేనేజర్కి అయితే క్లాస్ ఉందండి తనూజాకి. సో మనకి మళ్ళీ మళ్ళీ ఏంటంటే మనకి డిమార్ట్ పవన్ అందరికి కూడా సారీ చెప్పారనమాట. అక్కడ గిల్లుచ్చుకున్నది బాగానే ఉంది, గిల్లుకున్నవాడు బాగానే ఉన్నారన్న. బట్ ఏంటంటే మనం గమనిస్తే వాళ్ళు లవర్సో తెలీదు, వాళ్ళు ఏంటో తెలీదు. పోయిన వీక్ అంతకుముందు వీక్ క్లారిఫికేషన్ ఇచ్చారు కానీ ఏమి అదే అన్నారు కదా దువ్వాడ మాధురి గారు అన్నారు కదా, అసలు మీది ఫేక్ బంధము, మీది ఫేక్ ఫ్రెండ్షిప్, నీకు ఫేక్ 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 అనేసి అన్నారు కదా. సో ఫేక్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే రీతుకైతే ఏమీ కొత్త ఏమి లేదండి. ఎందుకంటే ఆమె బయట ఆమె వ్యవహారం చాలా ఉంది. బట్ ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత డిమార్ట్ పవన్ అయితే మరి ఆమె గేమర్గా యూజ్ చేసుకుంటుందో తెలీదు, ఫ్రెండ్గా ఫాలో అవుతుందో తెలీదు, ఏమవుతుందో వాళ్ళిద్దరికీ తెలియాలి, మనకైతే తెలీదు. సో మొత్తానికైతే డిమార్ట్ పవన్ నెట్టాడు. అంటే డిమార్ట్ పవన్ ఏ ఉద్దేశంతో నెట్టాడో మనకైతే తెలియదు. బట్ ఏంటంటే అలా నెట్టింది మ్యాన్ హ్యాండిలింగ్ చేయకూడదు, అది మ్యాన్ హ్యాండిలింగ్ అని నాకు సార్ మనకు ప్రత్యేకంగా చెప్తున్నారు. కానీ ఇలాంటివి బిగ్ బాస్ షోలో చాలా జరిగినాయి. మరి ఎందుకు పర్టికులర్గా నాకు సారు దీన్నే పట్టుకొని ఇది నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఇది ఎట్లా చేయకూడదు, నెక్స్ట్ మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో బ్యాచ్ వచ్చింది, ఇంకో బ్యాచ్ వచ్చింది, ఇంకా ఇంకా ప్రతి బ్యాచ్లకి ఏంటో ఇది ఒక్కటే మిస్టేక్ అయినట్టు మరి నాకు సార్ అన్నారు. మరి నాకైతే అర్థం కాలేదు, ఎందుకంటే చాలా మిస్టేక్స్ అయినాయి, చాలా మీద మీదకి వెళ్ళారు, కొట్టుకోవటానికి కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే డిమార్ట్ పవన్ ఉద్దేశం ఏదైనా కానీ ఇలా నెడితే ఆ రీతు అనేది మనకి పడిపోయింది అనమాట. రీతు పడిపోయినందుకు రీతుకి ఏం బాధ లేదు, నెట్టించుకున్నది. అదే గిల్లుకున్నవాడు బాగానే ఉన్నాడు, గిల్లించుకున్నవాడు బాగానే ఉన్నాడు పక్కన వాళ్ళు అంటారు కదా, ఆమెకి గిల్లించుకోవటం పెద్ద ఏం కొత్త ఏం కాదు, ఎందుకంటే ఆల్రెడీ డిమార్ట్ పవన్ ఆమె తిట్టుకోవటం ఇవన్నీ ఇష్యూగా ఉన్నాయి. బట్ నాకు సార్ ఎందుకు దానిని ఇంత భూతద్దంలో పెట్టి ఆడియన్స్కి ఏదో చెప్పాలనేసి అనుకున్నారు. ఆడియన్స్కి అన్నీ తెలుసు. అంటే ఏంటంటే నేను అనేది సో ఇక్కడ ఏంటంటే డిమార్ట్ పవన్ నెట్టారు, బట్ అక్కడ నెట్టించుకున్న ఆమె బాగానే ఉంది, ఆమెకి ఇష్టం నెట్టించుకోవటం, డిమార్ట్ పవన్తో తిట్టుకోవటం కానీ నెట్టుకోవటం కానీ ఆమె ఏం ఫీల్ అవ్వలేదు అసలు, రీతు ఏం ఫీల్ అవ్వలేదు, రీతు మర్చిపోయింది. బట్ నాగసారు దీన్నే ఎందుకు పర్టిక్యులర్గా పెట్టి మనకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఆడియన్స్కి నాకు అర్థమైతే అర్థం కాదు. ఏమంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి నువ్వు ఇలా చేయండి, మ్యాన్ హ్యాండ్లింగ్ చాలామంది గేమ్స్లో ఎంతమంది నెట్టుకుంటారు, ఎంతమంది దోసుకుంటారు, ఎంతమంది, మరి ఇదేంటో నాకు అర్థం కాలేదు. మరి నాకు సార్కి అర్థం. మొత్తానికైతే బయటికి వెళ్ళిపో బయటికి వెళ్ళిపో అనేసి అన్నారు. వాళ్ళు బయటికి వెళ్ళటం జరగదు, ఎందుకంటే షో స్టార్టింగ్లోనే భరణి గారు ఏదో పట్టుకొని వస్తే దాన్ని తీసుకొని నువ్వు దాన్ని బయట ఇచ్చేసి రావు, నేను ఇవ్వను, నేను ఇక్కడే పెట్టుకున్నానంటే లేదు నువ్వు బయటికి వెళ్ళిపోవాలని ఆయన బయటికి వెళ్ళి మళ్ళీ ఇలాంటివి మనం చాలా చూస్తూనే ఉంటున్నాము. సో డిమాండ్ పవన్ పంపించారు అన్నారు కానీ ఆయన ఏం పంపించలేదు, అట్లానే ఉన్నారు. ఆయన అయితే అపాలజీ అడిగారు అనమాట, రీతుని అడిగాడు. రీతు ఏంటో వెళ్ళిపోతుంది, ఊరికూరికి వెళ్ళిపోతుంది, ఏంటో అసలు రీతు అర్థమే కాదు అసలు. సో మనకెందుకు వాళ్ళ విషయాలు, బట్ మనం bigg boss గురించి మాట్లాడాలి. అది ఆ తర్వాత అయితే అందరిని అపాలజీ అడిగాడు, ఆడియన్స్ని కూడా అడిగాడు, చూస్తున్న ప్రేక్షకులు కూడా అపాలజీ అడిగాడు. ఆయన అపాలజీ అడిగినంత మిస్టేక్ అయితే నాకైతే అక్కడ ఏం కనిపించట్లేదు, ఎందుకంటే bigg boss హౌస్లో ఏమన్నా నెట్టతో ఇదా ఒకళ్ళొకళ్ళ మీదకి వెళ్ళారు, మ్యాన్ హ్యాండ్లింగ్ దాకా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, గేమ్స్లో అయితే విచ్చలవిడిగా నెట్టుకుంటారు, దోసుకుంటారు, గెంతుకుంటారు, అన్నీ చేసుకుంటారు. బట్ ఇది ఎందుకో మరీ భూతద్దంలో నాకు సార్ ఎందుకు చూపించారో నాకు అర్థమైతే అర్థం కాదు. మీకు ఏమన్నా అర్థమైతే మీరైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకపోతే నిన్నైతే మరి ఎలిమినేషన్ అయితే లేదు, బట్ ఈ రోజు ఉండిద్ది. ఈరోజు ఆల్రెడీ మాధురి గారు ఎలిమినేషన్ అని డిక్లేర్ అయిపోయింది అనమాట. సో ఇంకా మళ్ళీ ఇంకెవరికి క్లాస్ పీకారు, సంజనా గారికి కొంచెం క్లాస్ ఎక్కువ, గౌరవ్ ప్లస్ ఇంకొకరు ఇద్దరు ఉన్నారు కదా, సాయి అను ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ కనపట్టలేదు అన్నారు. నిజంగానే కనపట్టలేదు. ఆ మలయాళము ఆయన కన్నడ, మలయాళము కన్నడ మరి ఒక ఆయన ఉన్నాడు కదా నిఖిల్ అనుకుంటా, ఆ నిఖిల్ అయితే అస్సలు గేమ్లో కనిపించట్లేదు, ఎక్కడా కనిపించట్లేదు. సాయి కూడా అంతే ఉన్నాడు.
సో ఇదండి. సో మనకి మాధురి గారు అయితే ఎలిమినేషన్ ఖచ్చితంగా. సో మాధురి గారిలో మార్పు వచ్చిందా లేదనేది మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్స్లో తెలపండి.